అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నాకిప్పుడు ఈ పేపర్ కనిపించింది, మొత్తం నలిగిపోయింది. నేను ఎప్పుడు రాసుకున్నానంటే నేను రాసుకున్నదే ఇది. ఇలా రాసుకుని నాకు వచ్చినవన్నీని జిరాక్స్లు తీసి ఆ తర్వాత గుళ్ళోకి వెళ్ళి డాక్టర్ ఎస్ రావునగర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళోకి వెళ్ళి అక్కడ చదవటం, అందరికీ ఇవ్వటం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇచ్చి చదివించటం, గ్రూప్ చాంటింగ్ అలా ఉండేదన్నమాట నా రొటీను. ఇది ఎనిమిది ఎనిమిది రెండు వేల పది పది అంటే ఇప్పుడు ఇవాళ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు నేను ఇది చదువుతున్నాను. పదంటే పదిహేను సంవత్సరాల క్రితం నేను నా రైటింగ్ అబ్బో ఎంత బాగుందో అనుకుంటున్నాను. ఇప్పుడు నిజంగా మురిసిపోతున్నాను. ఇప్పుడు అసలు మొత్తం అలవాటు పోయి ఏమీ కుద ఏమీ బాగుండదు, అసలు రాయటానికే రావట్లేదు సరిగ్గాను. ఇది ఇప్పుడు నేను కొన్ని కొన్ని ఇందులోనూ పాతది అందరికీ తెలుసు, ఏమీ చేతురా లింగ బాలమురళీకృష్ణ గారు గానం చేసింది. గుళ్ళోనూ ఒక ఆవిడ చదివారనమాట, పళ్ళు ఫలములు తెచ్చి నీకు, అటువంటి మూడో నాలుగో ఉన్నాయి. ఆ తర్వాత లాస్ట్దైతే నేనే రాసుకున్నాను సొంతంగాను. అన్నీ ఎంగిలైపోయినాయి అంటున్నావు ఈశ్వర, మరి నీకేమర్పించాలి, నా మనస్సు కదా అని నా ఆలోచన చేసుకుని లాస్ట్దైతే నేనే రాసుకున్నాను సొంతంగాను. ఇప్పుడు ఇది పాడటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏమీ చేతురా లింగ ఏమీ చేతురా, ఏమీ చేతురా లింగ ఏమీ చేతురా, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజను చేతమంటే, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజను చేతమంటే, గంగనున్న చేప కప్పలు ఎంగిలంటున్నాయి లింగ, గంగనున్న చేప కప్పలు ఎంగిలంటున్నాయి లింగ, మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి, ఏమీ చేతురా లింగ ఏమీ చేతురా. అక్షయావుల పాలు తెచ్చి అభిషేకము చేతమంటే, అక్షయావుల పాలు తెచ్చి అభిషేకము చేతమంటే, అక్షయావుల లేగదూడలు ఎంగిలంటున్నాయి లింగ. అక్షయావుల లేగదూడలు ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమీ చేతురా లింగ ఏమీ చేతురా. పుట్టతేనెను తెచ్చి నీకు అరగింపును చేతమంటే, పుట్టతేనెను తెచ్చి నీకు అరగింపును చేతమంటే, ముందుగానే ముందుగానే తేనెటీగలు ఎంగిలంటున్నాయి లింగ. ముందుగానే తేనెటీగలు ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమీ చేతురా లింగ ఏమీ చేతురా. పళ్ళు ఫలములు తెచ్చి నీకు నైవేద్యము చేతమంటే, పళ్ళు ఫలములు తెచ్చి నీకు నైవేద్యము చేతమంటే, ముందుగానే రామచిలకలు ఎంగిలంటున్నాయి లింగ. ముందుగానే రామచిలకలు ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమీ చేతురా లింగ ఏమీ చేతురా. పటిక బెల్లము తెచ్చి నీకు పాల పొంగలి చేతమంటే, పటిక బెల్లము తెచ్చి నీకు పాల పొంగలి చేతమంటే, ముందుగానే గండు చీమలు ఎంగిలంటున్నాయి లింగా. ముందుగానే గండు చీమలు ఎంగిలంటున్నాయి లింగా. మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగా, ఏమి చేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేతమంటే, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేతమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నాయి లింగ. కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ, ఏమి చేతురా. ఏమి చేతమన్న నీకు అన్ని ఎంగిలయ్యిపోయే, ఏమి చేతమన్న నీకు అన్ని ఎంగిలయ్యిపోయే. అందుకే నా మనసు నీకు అర్పితము చేశాను లింగా. అందుకే నా మనసు నీకు అర్పితము చేశాను లింగా. మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమి చేతురా లింగ, ఏమి చేతురా, ఏమి చేతురా లింగ, ఏమి చేతురా, ఏమి చేతురా.
శ్రీ కాశీ విశ్వనాథ్ మహారాజ్ కి జై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఇది ఇన్నాళ్ళకి మళ్ళా నేను చూసుకుని ఈ పేపరు ఈ స్థితిలో ఉంది, మొత్తం అంతా నలిగిపోయి ఇవాళ తీసుకుని చూసుకుని ఇది పాడుకోవటం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది, పాడగలుగుతున్నాను బాగానే ఇంకాను అని నాకు నేనే చాలా సంతోషిస్తున్నాను. పరమేశ్వర, ఇలాగే నా గొంతు పలుకుతూ ఉండగానే, అన్నీ నీ నామస్మరణ చేసుకుంటూ ఉండగానే నేను నీ చెంతకు చేరాలి. అదే నా కోరిక, అదే నా కోరిక తండ్రి, నా మనోవాంఛ నెరవేర్చు. పాహిమాం ఈశ్వర రక్షమాం, పార్వతీమాత పాహిమాం, లలితామాత రక్షమాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.